హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు ఆగస్ట్ ముప్పై తేదీ అండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. మరి ఈరోజు అయితే మనం వీడియో చేయడానికి అయితే చాలా లేట్ అయిపోయింది. అందుకు కారణం ఏంటంటే మన తోటలో హెవీగా హార్డ్ వర్క్ ఉండడం వల్ల వీడియో అయితే చేయలేకపోయాను. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, మరి ప్రైస్ ఏ విధంగా వెళ్ళింది, వాటి వివరాలు అయితే లేట్ లేకుండా చూద్దామండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్ అయితే కేవలం మూడు వందల పది టన్నులు మాత్రమే అనంతపురం మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. మరి చాలామంది అన్నవాళ్ళైతే ఆరు ఏడు నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ వేసారు ఈరోజు అంటున్నారు. అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఎనిమిది వేల నుంచి అయితే స్టార్ట్ అయిందండి. ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయిన ధర ఎక్కువ యావరేజ్గా ఏ విధంగా పడ్డాయి ఈరోజు ధరలు అంటే పది నుంచి పదమూడు వేల దాకా ఎక్కువగా అండి. పద్నాలుగు వేలు కూడా ఏదో ఒకటి రెండు లాట్లు మాత్రమే పడ్డాయని చెప్పడం జరిగింది. మరి పన్నెండు వందలు పడ్డాయంటే సూపర్ టాప్ ఏంటి, ఈరోజు అనంతపురం మార్కెట్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అని చూసినట్లయితే సరే ఏ మార్పు లేదండి. నిన్న మొన్నటితో పోలిస్తే ఏ మార్పు అనేది లేదు. ఈరోజు కూడా పదిహేడు వేల రూపాయలు మాత్రమే వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో చీనీకాయలు. మరి పండుగ తర్వాత పెరుగుతుంది అంటున్నారు. పడితే పెరిగినా ఒక రూపాయి లేదా రెండు రూపాయలు మాత్రమే పెరుగుతుంది అంటున్నారండి. దాదాపు ఇరవై వేల రూపాయలు కూడా వస్తుందని ఆశ అయితే చాలా అయితే లేదంటున్నారు. వచ్చినప్పుడు కూడా చాలా రేర్ కేసులు అయితే రావచ్చు ఒకటి రెండు రోజుల్లో అంటున్నారు. చూద్దాం, వాటి వివరాలు కూడా నెక్స్ట్ రెండు మూడు రోజుల్లో చూద్దామండి. Thank you for watching.